ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
అందుకు యేసు అతనితో, ఒకడు మరలా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. యోహాను 3వ అధ్యాయము 3వ వచనం.
అవును, దేవుని వలన పుట్టిన వారు పాపాన్ని అలవాటు చేసుకొని పోరు. పాత పాప స్వభావం నుండి వీడి యేసుక్రీస్తు విధేయతతో కూడిన కొత్త జీవితంలోకి ఉంటారు. ప్రార్థన.
ఆపండి.
యేసయ్య, యేసయ్య, ఈ వాక్యం చదువుతుండగా మీరు ఉన్నందుకు వందనాలు యేసయ్య. ఈ వాక్యం వినుచున్న బిడ్డను, ప్రతి బిడ్డను యేసయ్య స్వస్థపరచండి. వాళ్ళకున్న అనారోగ్యాలన్నీ స్వస్థపరచండి యేసయ్య. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరే తోడుగుండండి యేసయ్య. ఈ వాగ్దానాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. ఈ వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.